ఏయ్ నందు, నీ గౌతమ్ దొరికాడే. నువ్వు ఫేస్ చూడకుండా లవ్ చేసావు కదా అతను.
కాఫీ చాలా వేడిగా ఉంది.
చెప్పానా చెప్పానా, స్టెప్ బై స్టెప్ నా లవ్ లో ఇంప్రూవ్మెంట్ కనిపిస్తోంది. డెఫినెట్ గా గౌతమ్ నాకు దొరుకుతాడు, I'm sure.
నువ్వే గౌతమ్ అని చెప్పేచ్చు కదా అన్నయ్య.
నేను ఇంప్రెస్ అయిన అమ్మాయికి ఆల్రెడీ నేను లవర్నా? సర్ప్రైజింగ్గా ఉందిరా. తనకే సర్ప్రైజ్ ఇద్దాం.
Courier from Gautam.
అక్క, హాయ్ అక్క.
హాయ్
అక్క, ఈరోజు 11 o'clock JVR park లో గౌతమ్ నిన్ను కలవబోతున్నాడు.
Thank you, bye. అమ్మా, ఈరోజు 11 o'clock కి జేవిఆర్ పార్క్ లో గౌతమ్ కలవబోతున్నాడు. గౌతమ్, తనే గౌతమ్ అయితే బాగుండు. Gautam?
Yes, it's me, Gautam, Gautam Krishna. మా తాత పేరు గౌతమ్ రాజు, మా నాన్న పేరు గౌతమ్ మీనన్, మా తమ్ముడి పేరు గౌతమ్ గంభీర్. టోటల్ గా మాదంతా గౌతమ్ ఫ్యామిలీ.
ఆ రోజు ఫ్లాగ్ పట్టుకుంది
నేను కాదు, నాలో ఉన్న భారతీయుడు పట్టుకున్నాడు.
వీడికే నేను కోడల్లా ఉన్నాను, వీడు నా కల్లుడా? చీ!
వీడు నాకు మరిదా? చీ!
This is my gift, take this. First meet లో నేను ఇచ్చే second gift, I mean first gift. అప్పుడు ప్రైజ్ ఇప్పించాను కదా, టేక్ this. సెల్ఫీలు తీసుకో, ఎంజాయ్ చేసుకో. నేనే మాట్లాడుతున్నాను, నువ్వు అసలు ఏం మాట్లాడటం లేదు. మాట్లాడు, టాక్ సంథింగ్ యార్.
నేను వెళ్ళొచ్చా?
ఓ, మాట్లాడమంటే నేను వెళ్ళొచ్చని మాట్లాడావా? All right, you can go.
నా లైఫ్లోకి వీడొచ్చాడేంటి?
ఏరా గౌతమ్, ఫేస్లో కన్ఫ్యూజన్ ఏంట్రా? ఫేస్ నిండా క్వశ్చన్ మార్క్స్ ఏంట్రా? You want answer?
అవును బాబాయ్.
Who is బాబాయ్? Lover boy.
Lover బాయో ఆఫీస్ బాయో, ఇంతకీ నా లవ్ స్టోరీలోకి నువ్వెందుకు ఎంటర్ అయ్యావు?
ఎందుకంటే నాకు కొట్టేయటం ఇష్టం, కొట్టేసి లాక్కోవటం ఇష్టం. అందరూ షాపులు తెరిచాక షాపింగ్ చేస్తారు, నేను షాపులు మూసాక షాపింగ్ చేస్తాను. పర్సుకు తెలియకుండా క్యాష్ కొట్టేయడం, నెక్కి తెలియకుండా నెక్లెస్ కొట్టేయటం, అది మన capacity. Easy money, crazy things, care of address.
అంటే అంటే నువ్వు దొంగవా?
అంటే నువ్వు దొంగవాని వెటకారంగా అడుగుతున్నావేంటి? ఏ, ఎవరు దొంగలు కాదు? పెద్ద ఎన్టీఆర్ గజ దొంగలో కాదా? చిన్న ఎన్టీఆర్ యమ దొంగలో కాదా? ఆ మాటకొస్తే నందిని కూడా దొంగేరా. నా గుండెని దోచేసుకుంది.
ఆ దరిద్రం ఎప్పుడు జరిగిందో?
40 ఏళ్ల ఆంటీ మెళ్ళో 4 తులాల గొలుసు కొట్టేయటానికి ప్రయత్నం చేశాను. అప్పుడు నాజుగ్గా ఉన్న ఒక నడుము నన్ను డిస్టర్బ్ చేసింది. అప్పుడే డిసైడ్ అయ్యా, ఆ నడుము నాదే, నందిని నాదే. నడుము చూసి లవ్లో పడేది పవన్ కళ్యాణేనా? మేం పడకూడదా?
పడచ్చు. ఈ వయసులో కాలు జారి బాత్రూంలో పడాలి, లేదా కీళ్ళ నొప్పులు వచ్చి హాస్పిటల్లో పడాలి. ఇలా లవ్లో పడటం బాబాయ్ చిరాగ్గా?
రేయ్, నేను ఫిక్స్ అయ్యాను. ఈసారి నువ్వు నందిని వైపు కన్నెత్తి చూసావా కళ్ళు పీకేస్తాను. మాట్లాడటానికి ప్రయత్నం చేస్తే నాలుక కట్ చేస్తాను. ఇంకా ఏదైనా చేస్తే బాడీలో పార్ట్లు లేకుండా చేస్తాను. Be careful.
ఈ ముసలోడు కొంచెం ఎక్స్ట్రా ఎక్కువైనారా, చూద్దాం.
ఒసేయ్, వాణ్ణి జస్ట్ చూసినందుకే హౌస్ అంతా హాస్పిటల్ అయిపోయింది.
వద్దు, వాడు వద్దు, వాడు ప్రైజు వద్దు, ఇచ్చేసాయి.
Hello.
Hi Nandini, will be meeting at 7 o'clock, Banjara Hills, Hard Rock. Okay?
పబ్కి రమ్మంటున్నాడు.
What?
పబ్బకా?
Bird flu వచ్చిన బ్రహ్మానందంలా ఉన్నాడు, ఆడితో పప్పుగా.
<laughs>
వావ్, గౌతమ్ దొరికాడా? I can't believe this. ఏది?
ఏంటి, గౌతమ్ గారి లైఫ్ లో ఒక పిల్ల వచ్చిందా? అయితే ఈ మ్యాటర్ అర్జెంట్ గా అన్నకు చెప్పాలా?
నువ్వు ఉండరా రై, మొత్తం కన్ఫర్మ్ చేసుకున్నాక చెప్దాం.
మిస్టర్ బీన్ ఇంట్లో డస్ట్ బిన్ లా ఉన్నాడే వీడు గౌతమ్ ఏంటి?
ఇతను మీకు తెలుసా?
హా, మా ఏరియాలోనే ఉంటాడు. 15 to 50 years age group. కనిపించిన ప్రతి అమ్మాయిని ట్రై చేస్తుంటాడు. Dirty rogue.
Hi Gautam.
Oh.
Actually
I love you darling.
No no vacancy.
I miss Hyderabad.
నువ్వు మిస్ హైదరాబాద్ అయినా మిస్ ఇండియా అయినా నో ఛాన్స్. నా గుండెల్లో నందిని ఉంది. I'm sorry, I'm sorry. Hi Nandini, hi Nandini, <laughs> hello. Shit, బొత్తిగా కల్చర్ తెలియదు వీళ్ళకి.
ఈ ఆడోళ్ళ టేస్ట్ ఏందన్నా ఇంత చండాలంగా ఉంది?
వాళ్ళకే టేస్ట్ ఉంటే నీకు వీడికి పెళ్ళేదారా?
నా టేస్ట్ సరే అన్న, ముందక్కడ చూడే.
సూపర్ రా, చలో.
బాబాయ్ అర్జెంట్గా 5,000 ఇవ్వు.
నువ్వేంట్రా ఇక్కడ?
ఊరుకో బాబాయ్, ఏం తెలియనట్టు మాట్లాడతావు. హగ్ చేసుకున్న అమ్మాయికి 2,000 ఇచ్చావు, ముద్దు పెట్టిన అమ్మాయికి 5,000 ఇచ్చావు, I love you చెప్పిన అమ్మాయికి 10,000 ఇచ్చావు. నువ్వు అక్కడితో రాకుండా ఊ అని అమ్మాయిని బొగ్గగిల్లు, దానికి అమ్మాయి ఎక్స్ట్రా పేమెంట్ 5,000 అడుగుతుంది.
నువ్వు ఊరుకోబాయ్. మీరు ఇదంతా నమ్ముతున్నారా?
ఇందాక నమ్మలేదు, ఇప్పుడు నమ్మాం. So cute.
చంద్రుడికో నూలు పోగులాగా స్మాల్ గోల్డ్.
Thank you.
ఏంటి బాబాయ్ గిఫ్ట్లు?
ఈ రోజుల్లో అమ్మాయిల్ని పడేయటం ఈజీరా, కానీ నీలాంటి వాళ్ళకి పడకుండా కాపాడుకోవటం కష్టంరా. అందుకే గిఫ్ట్లు.
బాబాయ్ చూసావా?
చూస్తున్నాను.
అటు కాదు ఇటు.
ఎక్సలెంట్, అందమైన బొమ్మ పాప్సా వేసుకుంటున్నారు.
పెద్ద దేశభక్తున్నోళ్ళ బిల్డప్ ఇస్తూ ఉంటావు, ఒక అమ్మాయిని ఏడిపిస్తుంటే సైలెంట్గా ఉంటావా? ఏది నీ మగతనం?
ఏయ్ తెల్ల పిల్ల, ఎవడ్రా నువ్వా?
ఏయ్, చెయ్యేశావు. ఓ, అందరి దగ్గర గన్స్ ఉన్నాయా? యా, <laughs> గన్స్ గన్స్.
ఏమైంది గౌతమ్?
వాళ్ళ దగ్గర గన్స్ ఉన్నాయి.
So what?
నాకేమన్నా అయితే నువ్వు ఏమైపోతావు నన్ను?
రేయ్, ఆ అమ్మాయి మా లైఫ్ లోకి వచ్చింది, నీ లైఫ్ లో కాదు. ఎందుకురా కొడుతున్నావు?
ఒరే పొట్టి, మనిషిని పోలిన మనుషులు ఈ ప్రపంచంలో ఎంతమంది ఉన్నారా?
నేనే మాట్లాడుతున్నావు, నువ్వే మాట్లాడుతున్నావు.
ఎంతమంది ఉన్నారు?
ఏడుగురు. అయితే ఏంటి?
అందులో ఒకడు నేను, మిగతా ఆరుగురిని తీసుకొచ్చి ఈ అమ్మాయిని తీసుకెళ్ళిపోండిరా.
అన్నా, ఈ షానాడు చాలా హుషారు చేస్తుడు. అరే వేసారా? పిల్ల పిల్లలు.